గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పరిపాలనా యంత్రాంగం యానంలోని ప్రముఖులకు యానం పరిపాలనాధికారి మునిస్వామి అధికారులకు, నాయకులకు ఆదివారం రాత్రి తేనెటి విందు ఇచ్చారు. ఈ సందర్భంగా యానం జవహర్ మినీ బాలభవన్, జవహర్ నవోదయ విద్యాలయ విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Yanam sub court judge Rajamohan, Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao హాజరయ్యారు.
అంటే లోపల మనం అవి టై చేసాము, మీకు లోపల నుంచి వస్తే ఒక వ్యూ వస్తుంది. జాగ్రత్త, పక్కకు రా ముందు.
కోరుతున్నాం. ఆరోగ్య శాఖ డిప్యూటీ డైరెక్టర్.
మాతల కన్న భూమిరా భారతి భువన వందే మాతరం మాతరం. కనుల నిండా ఎగిరింది ఎగిరింది స్వాతంత్ర జెండా, దీపాలు నింపుతోంది మన సంస్కృతి జెండా ఎగరాలి విను వీధిలోనా. గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
Involve in Yanam functions, flower show and so many functions. You interest or not, I don't know. I don't individually. నేను చెప్తున్నాను, కొంచెం గవర్నమెంట్ ఫంక్షన్లో ఎక్కడ ఇన్వాల్వ్ చేయాలో ఆ ఫంక్షన్లో ఇన్వాల్వ్ చేయండి. Delivering some message but some Yanam my judge ఉండాలి. But no
చెప్పే బాట మాదని భారతీయ రసాల శాఖల నిన్ని కోయిలలో పద పసా పద పరి సానిద సానిద పగ మదమా పద పసా పద పరి సానిద సానిద పగ మదమా మానవాళి మనుగడొకటై ఎల్లలెరుగని భావమొకటై ఆ ఆ ఆ ఆ విశ్వమంతా ఒక్కటేనని చాటి చెప్పే పాట మాదని, విశ్వమంతా ఒక్కటేనని చాటి చెప్పే పాట మాదని, చాటి చెప్పే బాట మాదని భారతీయ రసాల శాఖల నిన్ని కోయిలలో తేనె తేటల తీపి మాటల పాట వెన్నెలలో పద పసా పద పరి సానిద సానిద పగ మదమా ఆ ఆ. Thank you. స్వతంత్ర దేశం సొగసైన భరతదేశం మాది స్వతంత్ర దేశం. కాశ్మీరు నగరు నుండి కన్యాకుమారి వరకు, కాశ్మీరు నగరు నుండి కన్యాకుమారి వరకు హిందూ హిందూ మతం, ఇస్లాం మతం, క్రైస్తవ మతం మరెన్నో కలిసున్న భరతదేశమి దేశం మాది స్వతంత్ర దేశం. సొగసైన భరతదేశం మాది స్వతంత్ర దేశం. తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. మలచుకుని సాగర మేఖల చుట్టుకుని సురగం తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా, జీవనయానం చేయుదమా, ఇక జీవనయానం చేయుదమా. Thank you.
Very wonderful performance, M Sai Shruti.
Regional administrator Muniswamy గారు, అలాగే మన జడ్జి గారు, మిగిలిన గవర్నమెంట్ ఆఫీషియల్స్, అలాగే వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా రిపబ్లిక్ డే సెలబ్రేషన్ సందర్భంగా అందరికీ అభినందనలు. ఎవరైతే జెండా వందనాన్ని స్వీకరిస్తారో మరి వారిని అభినందిస్తూ వారు మరలా విఐపీస్ని అలాగే తోటి పనిచేస్తున్న కొలీగ్స్ని అందరినీ కూడా కలిసి ఈవినింగ్ ఇక్కడ ఒక టీ పార్టీ ఇవ్వడం అన్నది ఒక సాంప్రదాయం. నేను కూడా దగ్గర దగ్గరగా ఒక 35 ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమాలకి వస్తూ ఉన్నాను. కానీ లాస్ట్ 4 ఇయర్స్ మాత్రమే మధ్యాహ్నం ఈ కార్యక్రమాలకి రాలేదు. లాస్ట్ 15 డేస్ నుంచి 9వ తారీఖు నుంచి నిన్న రాత్రి వరకు కూడా నేను యానంలో లేను. ముఖ్యంగా మ్యాక్సిమం డేస్ అంతా కూడా ఢిల్లీలోనే ఉన్నాను. నిన్న నైట్ వచ్చినప్పుడు అడ్మినిస్ట్రేటర్ గారు ఇన్విటేషన్ పట్టుకొచ్చి ఇచ్చారు. అలాగే నైట్ ఫోన్లో కూడా చెప్పినప్పుడు తప్పనిసరిగా ఉదయం కార్యక్రమానికి వస్తానని చెప్పాను. కానీ ఉదయం రాలేకపోయాను. ఈవినింగ్ కార్యక్రమానికి తప్పనిసరిగా వస్తానని చెప్పున్నాను. నేను అక్కడ మెట్టగూరులో ఒక కార్యక్రమానికి వెళ్ళడం లేట్ అయింది. మీరు అందరూ కూడా నన్ను మన్నించండి. ఇంకా ఇక్కడ జరిగిన కార్యక్రమాలు అన్నీ చూడకపోయినా కానీ లాస్ట్లో కనీసం 1 or 2 songs అయినా సరే దేశం భక్తి గీతాలు పిల్లలు చాలా ఇక్కడ చేస్తుంటారు. వారందరికీ కూడా అభినందనలు. అలాగే మీ అందరి సమక్షంలో ఒక షాల్ని ఈరోజు మన chief guest guard of honour తీసుకున్న మునిస్వామి గారిని అభినందిస్తూ.
వాలి మనుగడొకటై ఎల్లలెరుగని భావమొకటై ఆ చాటి చెప్పే బాట మాదని, చాటి చెప్పే బాట మాదని భారతీయ రస.
H Karthikeya, Sirichandana, Sahitha. Balbhavan చిన్నారులచే మనకెంత చక్కటి సంగీతాన్ని అందించిన మూర్తి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎన్ హాసిని,
లైన్కి తీసుకొచ్చాను, తీసుకుని.
B Nirukta, S Saranya, K Bhuvanachandrika, CH Karthikeya, Sirichandana, Rushmitha, Sahitha. చక్కటి సంగీతాన్ని అందించిన మూర్తి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Vote of thanks by regional administrator.